Hi friends, welcome to Telugu Muchatlu channel. భారతీయ చిత్ర పరిశ్రమలో చెరగని ముద్ర వేసిన నటుడు, కమీడియన్ బ్రహ్మానందం. హాస్య బ్రహ్మ తనదైన నటనతో వెయ్యికి పైగా సినిమాల్లో భారతీయ ప్రేక్షకులకు వినోదం అందించాడు. ఆయన రెండో కుమారుడు సిద్ధార్థ్ వివాహ వేడుక చాలా ఘనంగా జరిగింది. ఈ పెళ్లి వేడుక సినీ రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. ఐశ్వర్య మెడలో సిద్ధార్థ్ మూడు ముళ్ళు వేసి వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. వీరి పెళ్లి గచ్చిబౌలిలోని ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో అన్వై కాన్వెన్షన్స్లో జరిగింది. ప్రస్తుతం బ్రహ్మానందం కొడుకు సిద్ధార్థ్ పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి ఆ ఫొటోస్ని మీరు కూడా మిస్ అవ్వకుండా ఈ వీడియోలో తప్పకుండా చూడండి. నూతన వధూవరులకు మీరు కంగ్రాట్స్ చెప్పాలనుకుంటే కమెంట్ కూడా చేయొచ్చు. Subscribe చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.